అందరికీ నమస్కారం అండి. మీ Vallandas Suneetha లక్ష్మిని. మనము మన కల్చరు, మన సంస్కృతి, మన ఇంటి లోపట తులసిమాత దగ్గర కానీ, మన గుమ్మంలో కానీ, లేదంటే దేవుడి దగ్గర కానీ, హాల్లో మధ్యలో కానీ, శుక్రవారము పౌర్ణమి నాడు లేదా శుక్రవారం నాడు మనము చక్కగా అలంకరించుకొని పుష్పాలతోటి అలంకరించి, ఇంకేదైనా అలంకరణ వస్తువులు ఉంచి దీపాలు పెట్టి మంచి వెలుతురు ప్రశాంతమైన వాతావరణంలో చక్కటి ముగ్గులతోటి అలంకరిస్తే లక్ష్మీదేవికి అలంకారము చాలా ఇష్టమైనది. దీపాల కాంతుల మధ్యలో ఈ అలంకారం ఉంటే కూడా లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది. అలాగే మన సంస్కృతి, మన పాత కల్చరు, రోళ్ళ రో రోటిని కానీ, మళ్ళీ రోళ్ళను కానీ, విసరాళ్ళను కానీ, ఇవన్నిటిని కూడా ఒక మనము ఒక మూలకేస్తాం. అట్లా వేయకుండా ప్రతి శుక్రవారము పసుపు రుద్ది దీపాలు పెట్టి అగరత్తులు వెలిగి వెలిగించి మనం పూజ చేస్తే అమ్మవారికి ఇష్టమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనది అది. ఆ రకంగా చాటను కూడా మనం ఎంతో మనకు ఇంట్లోకి పాడి పంటలు వచ్చేది చాటలతోటి, విసరాళ్ళతోటి, ఈ మన జల్లెడలతోటి, వీటితోటి కాబట్టి అవి ముఖ్యమైన పనిముట్లు. కాబట్టి మనము ఎంతో భక్తితోటి మనం ఎంతో పవిత్రంగా వాటిని చూసుకొని పూజలు చేస్తే మనకు లక్ష్మీదేవి కర ఎంతో కలిగిస్తుంది. అదేవిధంగా మనము అలంకరణ చేసుకుంటప్పుడు కూడా నేను కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు, పెయింట్ డబ్బాల మూతల మీద పెయింట్ వేసినాను. అవి ఏంటంటే చక్కగా దాని మీద జాజి కలరు పెయింట్ వేసేసి ముత్యాల ముగ్గులు వేసి ఈ అలంకరణలో ఉపయోగించిన అది ఎంతో చక్కగా అనిపించింది నాకు. ఒకటి ఇంట్లో చిన్న పాట్ ఉంటే కూడా దాని మీద డిజైన్స్ వేసి పెట్టిన ఈ అలంకరణలో అవి నాకు చాలా చక్కగా అనిపించినాయి, హైలైట్ అనిపించినాయి. అంటే మనము ఈ ఇప్పటి కాలంలో అప్పుడు జాజి ఉంటుండే, ఇప్పుడు అది ఇలా కాకుండా టైల్స్ అవి వేసుకుంటున్నాం. మరి ఈ ముచ్చట మనం తీరాలన్నా, మన ఇంట్లో కళాకాంతులతో ఉండాలన్నా కానీ మనం కొన్ని వస్తువుల మీద వేస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చేసి ఈ పెయింట్ డబ్బాల మూతల మీద ఇవి వేసినాను. చక్కగా అనిపించింది. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ముగ్గు, పద్మ ముగ్గు, అది కూడా వేసినాను. వేసి ఇవి అలంకరణలో పెట్టేసి పుష్పాలతో అలంకరించి అమ్మవారికి స్తోత్రాలు చదువుతూ పూజిస్తే తల్లి తప్పకుండా కరుణిస్తుంది మనకు. మనం ఎంతో ఇష్టంతో అప్పుడు కుండలను, కుండలలోనే ధనధాన్యాలు ఉంటుంటాయి. ఆ కాలంలో, పాతకాలంలో కుండలలో ధనధాన్యాలు ఉంటుండే, పోసి పెడుతుండే. ఆ కుండకు పూజ చేసి అగరబత్తులు ముట్టించి బొట్లు పెట్టి ధాన్యరాశులు నింపుదురు.
ఇప్పుడు అవన్నీ కూడా పోయి గిడ్డంగులు అవి వచ్చినాయి. వాటిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. వాటిని గుర్తుంచుకొని ఒక శుక్రవారం నాడు కానీ, లేదంటే పౌర్ణమి నాడు కానీ, లేదంటే అమావాస్య నాడు కానీ ఈ ముఖ్యమైన రోజులలో పూజిస్తే మనకు లక్ష్మీదేవి కరుణిస్తుందనే నమ్మకంతో ఇది చేస్తున్నాను నేను. ఇది నాకెంతో ఇష్టం అనిపించింది. అంటే మార్పు కూడా వస్తుంది తప్పకుండా, మన జీవితాల్లో మార్పు వస్తుంది. వీటిని మర్చిపోవద్దు. మన కల్చర్, మన సంప్రదాయము, ఆ సంప్రదాయాన్ని మనము చేస్తేనే మన త పిల్లలు తరతరాలకు అది వస్తుంది. ఏ వస్తువునైనా పవిత్రంగా భావిస్తాం మనం. మన భారతదేశం సంస్కృతి ఏంటంటే ప్రతి వస్తువును పవిత్రంగా చూస్తూ పూజిస్తాం. అందుకే మన పాడి పంటలతోటి మన భారతదేశం చాలా చక్కగా ఉంటుంది. మరి అట్లాంటి ఈ ఈ విధంగా అందరూ కూడా చేయాలని కోరుకుంటున్నా. ఈ రకంగా చేసినాము. పుష్పాలతో అలంకరించడం నాకు చక్కగా అనిపించింది. తర్వాత రంగోలీ వేసినాను. ఈ రంగోలీతోటి కూడా ఇంకా చాలా ఆకర్షణీయంగా అనిపించింది. ఈ శుక్రవారము పౌర్ణమి ఈరోజు, రేపు శుక్రవారము, ఇది ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ మన ఇంటిలో జాజుతో మన వాల్ను పెయింట్ వేసి మనం ఇవన్నీ కూడా పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఇంటి లోపటైనా సరే, మన బాల్కనీలో అయినా సరే ఇట్లాంటివి చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మన సాంప్రదాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం మర్చిపోకూడదు. మన పెద్దలు మనకు నేర్పించారు, మనం మన పిల్లలకు నేర్పించాలి. ఈ సాంప్రదాయాలు మనం ఆచరిస్తుంటే లక్ లక్ష్మీదేవి మనకు ఇంటిలోన కురిపిస్తుంది ధనము అనేది నేను నా నమ్మకం, ప్రగాఢ నమ్మకము. అలాగే తులసిమాత కాడ విష్ణు రూపము అంటే బ్లూ కలర్, నీలిరంగు విష్ణు రూపము, తులసి ఉసిరి చెట్టు పెట్టినాను. చక్కగా శుక్రవారం శుక్రవారం పూజలు చేస్తుంటే కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే కేవలం భక్తి అనే కాదు, మన ఆరోగ్యం కూడా ఒక దగ్గర ధ్యానంలో ఉన్నట్టు ఉంటుంది. మన మనసు కూడా వాటి మీద కేంద్రీకరిస్తాం. అంటే చేసే పనుల మీద మనము బయట ముచ్చట్లు అవి ఇవి అని కాకుండా ఇతరుల మీద ఇతరుల గురించి ఆలోచించకుండా మన గురించి మనం కూర్చొని మన ఇంట్లో ఇవి శ్రద్ధాశక్తులతోటి మనం చేస్తుంటే మనం మన మనసంతా కూడా వాటి మీద ఉండిపోతుంది. కాబట్టి మన ఆరోగ్యం కూడా జాగ్రత్తగా ఉంటుంది. ఈ బీపీలు షుగర్లు అట్లాంటివి కూడా ఉండయి. మనం మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక గంట సేపు అక్కడ కూర్చొని మనము పూజలు చేసుకుంటే కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. బీపీలు షుగర్లు ఉండయి. కాబట్టి అన్ని రకాలుగా అటు భక్తి ఉంటుంది, ఇటు ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి నేను నాకు తెలిసింది కొంచెం అంటే తెలియజెప్తున్నా. అది అంటే ఇవన్నీ చేస్తేనే ఈ లక్ష్మి కటాక్షిస్తుందా అంటే మనసు పెట్టేసి ఇవన్నీ లేకున్నా సరే మనం మనసు కేంద్రీకరించి అమ్మ అని పిలిస్తే పలుకుతుంది అమ్మవారు. అవన్నీ ఉన్నా లేకున్నా ఏంటంటే అది మన మనశ్శాంతికి, చూడ్డానికి కూడా మన ప్రశాంత ఇల్లు కూడా శుభ్రం ఉంటుంది, కళాకాంతులు ఉంటుంది. కళాకాంతులు ఉన్న ఇంటికి కూడా ధనలక్ష్మి వచ్చి చేరుతుంది. ధనలక్ష్మి అనే కాదు, ఆరోగ్యలక్ష్మి, ధనలక్ష్మి, అన్ అన్ అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి అన్ని రకాలుగా మనం చేసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ఇట్లాంటి డెకరేషన్ ఐటమ్స్ ఈ ప్లాస్టిక్ మూతల మీద చేసిన ముత్యాల ముగ్గులు ఇవి వాల్స్కి వేసినా కానీ చాలా చక్కగా ఉంటాయి. ఇవి వాల్లో వేసినా కానీ, ఎందుకంటే రాబోయే తరాలకు కూడా ఈ ముగ్గులతోటి ఆ ముగ్గుల ప్రాముఖ్యత ఏంది, ముగ్గులేంటి అనేది కూడా తెలియజెప్పొచ్చు మనము. అందరికీ నమస్కారం.